Welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటి ఎక్కడున్నావు ఏంటి అనుకుంటున్నారా? సో ఆల్రెడీ వీడియో పెట్టాను కదా విలేజ్కి వెళ్తున్నాం అనేసి, ఆ విలేజ్లోనేనమాట వీడియో వచ్చేసి. ఇది వచ్చేసి ఇంకా చెల్లి ఎంగేజ్మెంట్ రోజు మార్నింగ్ అనమాట. చెల్లి ఎంగేజ్మెంట్ అనమాట. ఇంకా పొద్దున్నే చిన్న వ్లాగ్ తీసి పెడదాము. అలాగే ఇది వచ్చేసి పార్ట్ 1 వ్లాగ్ అనమాట. పార్ట్ 2 అయితే నెక్స్ట్ డే వస్తుంది. సో ఈ పొద్దున్నే అయితే ఇంకా నైటే ఇవన్నీ ఎల్లుల్లిపాయలు ఇంక ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటారు కదా ఐటమ్స్ అన్నీ కొన్ని అవన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టాము చిన్న చిన్న పీసులుగా కట్ చేసి. ఇవైతే మిక్సీ పట్టేసినాకైతే సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా బయట పెడుతున్నాను అనమాట మిక్సీ పట్టడానికి. సో అల్లం వెల్లుల్లి ఇవన్నీ వంటలకు అనమాట ప్రిపరేషన్. రాత్రే కొన్ని అయిపోయాయి. సో ఇంకా చెల్లికి అయితే చీర తీసుకున్నాను నేను. ఇదిగోండి చెల్లికి చీర తీసుకున్నా, ఇదే అనమాట. అంటే ఇంకా ప్రతానం మీద చీర అయితే తెస్తారు కదా, ఇంకా పెళ్లి కొడుకు తరపు వారి నుంచి ఇంకా ప్రతానం చీర అనేది తీసుకొని వస్తారు కదా. సో అందాకైతే ఇంకా ఒక చీర మంచి చీర కట్టుకోవాలి కదా అనేసి చెల్లి కోసం నేనే కొన్నానండి. చెల్లికైతే తీసుకున్నాను. చీర ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. గాజులు ఇవన్నీ తీసుకున్నాను శారీకి మ్యాచింగ్ అనమాట. సో చెల్లికి అయితే నేను ఈ శారీ తీసుకున్నాను ఎంగేజ్మెంట్కి. ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోవద్దు. చెల్లి కోసం అయితే ఇంకా ఈ చిన్న గిఫ్ట్ అనుకోండి. సో ఇది తీసుకున్నాను. ఇంకా చెల్లిని అయితే రెడీ చేయాలన్నమాట. అయితే ఇంకా ఇక్కడ కాదు, మా మామయ్య వాళ్ళ ఇంటికాడ అనమాట. మాదైతే కొంచెం గ్రౌండ్ అయితే లేదనమాట, కొంచెం స్పేస్ అనేది లేక ఇంకా అక్కడైతే ఫంక్షన్ అయితే పెట్టామన్నమాట. ఇంకా అక్కడికైతే ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయి చెల్లిని అయితే ముందు రెడీ చేయాలి. వీడియో నాకు తెలిసిన వాళ్ళందరూ చూడొచ్చు, చూడకపోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, ఎవరైతే బ్యాడ్గా అనుకోవద్దు. మాకైతే గుర్తుగా ఉంటాయి, ఒక మెమరీస్గా ఉంటాయి అనేసి నేను వీడియో అయితే పెడుతున్నాను అనమాట. తెలిసిన వాళ్ళైతే అనుకోవచ్చు, ఇలా కాకుండా అట్లాగా పెన్ డ్రైవర్లో మొత్తం కాపీ అంతా పేస్ట్ చేసి చూడొచ్చు కదా, అట్లా కూడా చూడొచ్చు కదా అనుకోవచ్చు. కాకపోతే అది వెనకమాల బ్యాక్గ్రౌండ్లు కానీ మొత్తం సెటప్ అయితే మార్చేసి మనకి ప్రింట్ అదని వస్తుంది కదా. సో అట్లయితే బాగోదు, ఇట్లయితే ఒరిజినల్గా ఉంటుంది, మాకు గుర్తుగా ఉంటుంది అనేసి నేనైతే వ్లాగ్ అయితే ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట. ఏదో చిన్న మెమరీస్గా ఉంటాయి అనేసి. సో ఫైనల్గా అయితే ఇంకా ఎవరు బ్యాడ్గా అయితే అనుకోవద్దు. ఇక్కడ బయట ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా అందరికీ టీ కాసి ఇంక ఇస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ, ఇంకా మా పిన్ని, ఇంకా మా నాన్న, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారనమాట. పొద్దు పొద్దునే ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారనమాట. బిజీ బిజీగా ఇంకా వంటలు అయితే పూర్తి అవ్వాలి కదా ఇంకా మధ్యాహ్నం 12:00కల్లా. సో అందుకనేసి వాటి కోసం అయితే ప్రిపరేషన్ అనమాట. ఇంకా మా తాత, మా తమ్ముడు మొత్తం అందరూ ఉన్నారు. సో ఈ వీడియోలో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఫ్యామిలీని మీరు చూడడం. ఫంక్షన్ అని పెట్టాను, లేకపోతే పెట్టకపోయేదాన్ని, చూపించకపోయేదాన్ని అనమాట.
సో ఎప్పుడు చూపించలేదు ఫంక్షన్ అనేసి అనుకుని ఇంకా పెట్టాను, లేకపోతే పెట్టేదాన్ని కాదు. సో మా తమ్ముడు అనమాట. మా తమ్ముడు ఇంకా ఇది ఫస్ట్ టైం మీరు చూద్దాం అంటే పెద్దమ్మ పిన్ని మొత్తం పిల్లలు అనమాట. మేమందరం కలిసి ఇంకా మా ఇద్దరు పిల్లలు మొత్తం అందరం ఇంకా ఇక్కడ ఆడుకుంటున్నారు. సో స్టేజ్ మీద అనమాట. ఇంకెవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. సో ఇంకా పొద్దున్నే ఇంకా నేను అవి తీసాను కదా, మిక్సీ పట్టేసి మొత్తం అన్నీ ఇంక ఇక్కడ పంపించేసాను. సో ఫైనల్గా అయితే ఇంకా వ్లాగ్ అయితే ఇంకా చిన్నగా తీసాను, మరీ హెవీగా అయితే నేను ఎక్కువ లెంత్ అయిపోతుంది అనేసి తీలా. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అనమాట. ఇంకా వంట దగ్గర వంట చేసే ఆయనకైతే కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఆయన ఏదైతే ఇంకా అది అందిస్తూ ఉన్నారనమాట వంటకి. ఇక్కడ వచ్చేసి సాంబార్ పెడుతున్నారు, పక్కన అయితే మటన్ కర్రీ చేస్తున్నారనమాట.
ఈసితో తగిలిద్ది, నువ్వు అటు వెళ్ళి ఆడుకోనా.
ఫస్ట్ అయితే ఏదో వండారండి, నేనైతే సరిగ్గా చూడలేదు. సో ఇక్కడైతే పక్కన సాంబార్ ఒకటి, అక్కడ మటన్ కర్రీ చేస్తున్నారు. పొద్దున్నే ఎంగేజ్మెంట్ కోసం ఇంకా వంటలు అనమాట ప్రిపరేషన్. మా చిన్న బాబు ఇంకా ఇటు రాక నాన్న అనేసి చెప్తుంటే పోయి అటు వెళ్ళిపో ఆడుకో అని చెప్తున్నాము. ఇంకా మా తమ్ముడు ఇంకా మా అక్కోళ్ళ పిల్లలు మొత్తం అందరూ ఇంకా ఇక్కడ తలకొక పని అయితే చేస్తూ ఉన్నారు. సో చూసిన వాళ్ళైతే ఎవరు అనుకోవద్దు అండి, ఇదే ఇంకా ఎప్పుడు పెట్టను, ఇలా ఫంక్షన్ కాబట్టి అందరినీ చూపిస్తున్నాను, మామూలుగా అయితే చూపించను. సో ఇది ఒక గుర్తుగా ఉంటుంది మాకు అనేసి నేను వీడియో అయితే పెడుతున్నాను. సో ఫైనల్గా మా చెల్లి ఎంగేజ్మెంట్ వీడియో కూడా వస్తుంది. సో రేపన్నా ఎల్లుండి అన్నా పోస్ట్ చేస్తున్నాను, పార్ట్ 2 వీడియో అనమాట అది. ఇంకా మా అమ్మాయి ఇంకా ఏదో చెప్తుంది, ఇంకా వాళ్ళందరినీ మాట్లాడుతూ ఉందనమాట. సో ఇక్కడ వచ్చేసి స్టేజ్ ఏదో సింపుల్గా అయితే చేస్తున్నాము. సో ఇదండి వీడియో వచ్చేసి మాకు ఇంకా ఇట్లాగా జరుపుకుంటున్నాం మా చెల్లి ఎంగేజ్మెంట్. సేమ్ మా చెల్లిని చూస్తే నన్ను మా చెల్లి ఫేస్ ఒకేలాగా ఉందా లేదా అని కామెంట్ చేయండి. సో ఈ ఫైనల్గా అయితే ఇక్కడ సాంబార్ అయితే కాసేసారు. ఇంకా ఇక్కడైతే బిర్యానీకో లేకపోతే చికెన్ కర్రీకో పెడుతున్నారు. మ్యాక్సిమం అయితే నాకు అంత ఐడియా లేదు, అడుగుతున్నాను దేనికి బిర్యానీనా చికెన్ కర్రీనా అని అడుగుతున్నాను. చికెన్ కర్రీ అన్నారనమాట. చికెన్ కర్రీకి అయితే ఇంకా ఆయిల్ పోసేసి ఆనియన్స్ అయితే వేసేసారనమాట. ఇంకా హడావుడిగా అయితే చేస్తున్నారు. మళ్ళీ అప్పటికి 12 గంటలకల్లా వంటలు పూర్తయితే లేదని హడావుడిగా చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నారు. మా హస్బెండే కానిదండి, ఇంకా మా అత్త మొత్తం అందరూ అయితే హెల్ప్ చేస్తున్నారు. సో మొత్తం ఇంకా వంటలు అయితే పూర్తయిపోయినాకైతే మొత్తం కింద మ్యాట్లు అది వేసేసి ఇంకా పెళ్లివారు అంటే మగ పెళ్లివారు తరపున వాళ్ళు వస్తారు కదా ప్రతానం చేయడానికి, మొత్తం పెళ్లి కొడుకు వాళ్ళందరూ వస్తారు. కొడుకు ఫ్యామిలీ మొత్తం ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు రిలేటివ్ వస్తారు కదా. సో వాళ్ళందరి కోసం అంతా మొత్తం వంటలన్నీ పూర్తి చేసాక మొత్తం కింద అయితే మ్యాట్లు వేసేస్తే నీట్గా ఉంటాయి, వాళ్ళు వచ్చే టైం కూడా అవుతుంది. గంటన్నరలో అయితే వంటలు అయితే పూర్తి అయిపోతాయండి. ఇంకా మొత్తం అంతా నేను క్లారిటీగా అయితే చూపించలేను, దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దండి. ఏదో కొంచెం కొంచెం అయితే నేను వీడియోలో పెడుతున్నాను. సో ఇక్కడ చికెన్ కర్రీకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ అవన్నీ ఇంకా చూసారు కదా సెటప్ అయితే ఇక్కడ వంటకు కావాల్సినవన్నీ ఇట్లా అరేంజ్ చేసాము. ఇంకా వంట అన్నీ అయితే వంట చేస్తూ ఉన్నారు. అవన్నీ అయితే బాగా చేస్తారు, వంట అయితే చాలా బాగుంటాయి. సో నా పెళ్ళికి కూడా ఇంకా ఆయన్ని అని అనమాట చేసింది వంటలు. సో ఎప్పుడో 10 years back అనమాట.
సో అవన్నీతోనే ఇంకా మళ్ళీ ఇక్కడ వంటలు అయితే చేస్తున్నాము. సో వంటలు అయితే ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా టైం అయిపోవచ్చింది. ఇంకా చెల్లిని కూడా రెడీ చేయాలి. చెల్లిని రెడీ చేసి ఇంకా మా పిల్లల్ని మొత్తం ఫ్యామిలీ మొత్తం రెడీ అవ్వాలి. ముందైతే పెళ్లి కూతురుని అయితే రెడీ చేయాలి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి అబ్బా. ఇంకా నైటే చాలా పని చేసుకొని 12ంటికి అయితే కొంచెం ఒక చేతికైతే గోరింటాకైతే పెట్టుకున్నాను పెళ్లి కూతురికైతే వేశాక. మళ్ళీ ఇక్కడ వంటలోకి వచ్చింది, వంట దగ్గరకు వచ్చింది ఏంటి అనుకోవచ్చు. ఇప్పుడు అంటే ఉల్లిపాయలు ఫ్రై చేశారు కదా, అసలు ఏంటిది అనుకుంటే ఇంకా చూపిస్తున్నాను అనమాట. చికెన్ అన్నాను కదా, చికెన్ అయితే వేస్తున్నారు, చికెన్ కర్రీ. ఇక్కడ మా పిల్లలు అయితే ఇంకా ఎంత హడావుడి చేస్తున్నారండి, వచ్చారంటే చాలు అసలు కొంచెం గ్రౌండ్ అంటే చాలు మా పిల్లలకైతే పెద్ద హడావుడి చేస్తారు ఆటలకు మాత్రము. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా చెల్లిని అయితే రెడీ చేసి ఇంకా మేమైతే రెడీ అవుతాము. సో మా చెల్లిని ఆల్రెడీ చాలా పాత వీడియోల్లో అంటే పాత ఛానల్లో చూసి ఉంటారు మా చెల్లిని, చూడని వాళ్ళైతే. సో ఇదిగోండి, నేను ఎప్పుడైతే మా ఫ్యామిలీ మెంబర్స్ చూడను, ఎప్పుడు మా పిల్లలిద్దరూ మా హస్బెండ్ ఎక్కువగా వీడియోలు అయితే కనిపిస్తూ ఉంటాము. సో అంటే మా అమ్మ మా నాన్న కానీ ఎప్పుడు కూడా తీయననమాట, ఎందుకో ఎవరో ఏదో అనుకుంటారు అనేసి ఒకటి కాదండి. సో ఎక్కువగా ఎందుకులే అంత ఇంపార్టెంట్ అయితే చూపించవచ్చు అనేసి నేను ఎక్కువగా వాళ్ళని అవాయిడ్ చేస్తానన్నమాట. వీడియోలో కనిపించడానికి పెట్టను మ్యాక్సిమం అయితే. సో ఇది పక్క ఫంక్షన్ కాబట్టి ఒక గుర్తింపుగా ఉంటుంది కాబట్టి అనేసి నేను వీడియో షూట్ చేస్తున్నాను, లేకపోతే తీగిపోయేదాన్ని. ఫైనల్గా పెళ్లి చూపులకి వెళ్ళామని, పప్పు అన్నాలకి వెళ్ళామనేసి ఆర్డర్లు చిన్న చిన్న వీడియోలు అయితే పెట్టాను. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ వీడియో. ఫైనల్గా చెల్లిని రెడీ చేస్తున్నాను. చెల్లిని రెడీ చేసినాకైతే ఇంకా మా బిడ్డలను రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, ఇంకా మా పిల్లలందరూ ఇంకా మా అక్కల పిల్లలు మొత్తం అందరూ ఇంకా రెడీ అవుతున్నారనమాట. ఇంకా టైం వచ్చేసి 11:30 అట్లా టైం అవుతుంది. ఇంకా ఆ మధ్యలో అయితే రెడీ చేస్తున్నాను. సో ఫైనల్గా వీడియో మాత్రం ఇదేనమాట. పార్ట్ 1 అయితే ఇలా సింపుల్గా ఉంటుంది, పార్ట్ 2 అయితే మొత్తం క్లారిటీగా అయితే సో పెళ్లి కొడుకుని వాళ్ళందరినీ కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్లు అయితే చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి అబ్బా. సో వీడియోస్ మాత్రం కొంచెం ఎంకరేజ్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. అలాగే హైప్ అనే ఆప్షన్ యూట్యూబ్ ఇచ్చింది ఈ మధ్యనైతే, హైప్ కూడా చేయండి. సో ఇదనమాట మా చెల్లి ఎంగేజ్మెంట్ సింపుల్గా అయితే చేస్తున్నాను. మొత్తం అంతా క్లారిటీగా అయితే చూపించలేను, దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దండి. సో ఇది మా చెల్లి, మా ఓన్ మా సొంత చెల్లి కాబట్టి నేను షూట్ చేస్తున్నాను. అలాగే బయట వాళ్ళదైతే నేను చేయలేను కదా, నా చెల్లిది కాబట్టి నేను చేస్తున్నాను. ఎవరు ఏమీ అనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా డ్రెస్సెస్ విషయానికి వస్తే ఇంకా ఒక్కొక్కరు అయితే పిల్లలైతే డ్రెస్సులు అయితే వేసుకుంటారు, తెలిసిందే కదా పెద్దవాళ్ళ శారీస్. సో మా లుక్ లాస్ట్లో ఎట్లా ఉంటుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక్కడైతే మా చెల్లిని ఎలా రెడీ చేశాను ఏంటనేది సో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ శారీ నేను చూపించాను కదా స్టార్టింగ్లోనే, ఆ శారీ అయితే కట్టేసాము. ఇంకా తలదు జడేయాలి, అలాగే కొంచెం లైట్గా ఏదో మేకప్ చేస్తున్నాను, ఏదో నాకు వచ్చినట్టు నా దగ్గర ఉన్న ఐటమ్స్తోనే మా చెల్లికి ఏదో మేకప్ చేస్తున్నాను అనమాట.
కొంచెం ఫౌండేషను అట్లాగే కొంచెం కాటుక లాంటిది పెట్టేస్తున్నాం, ఐలైనర్ పెట్టేసి కొంచెం లైట్గా లిప్స్టిక్ స్టిక్కర్ పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టే సింపుల్గా అయితే మేకప్ అనమాట. సో ఇంకా జడైస్ వేసి ఇంకా పూలు పెట్టేస్తే ఇంకా మెడలో ఏదన్నా చైన్లు కానీ నెక్లెస్లు ఉన్నాయి ఇంకా అవి కూడా వేసేస్తాము. వేసేసినాకైతే లాస్ట్ లుక్ ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే అక్కడ వచ్చేసి మా అమ్మమ్మ అనమాట, మా అమ్మ వాళ్ళ అమ్మ అనమాట. ఇంకా ఎట్లా చేస్తున్నాను ఏంటనేది, ఎలా ఉంది ఏంటనేది పక్క నుంచి చూస్తుంది. సో ఇంకా ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ని అయితే మ్యాక్సిమం అయితే చూపించలేను. సో ఇక్కడైతే కొంచెం అంటే స్ప్రే కొట్టాలి కదా, కొంచెం ఆరద్దా లేదనేసి కొంచెం ఇసురుతున్నాను అనమాట. ఫ్యాన్ ఉంది కొంచెం దూరంలో ఉందనమాట, అందుకేసి జస్ట్ ఒక 1 మినిట్ అయితే ఇక్కడ 1 సెకండ్ అయితే అట్లా ఇసిరితే సరిపోద్ది అనేసి ఇంక ఇసురుతున్నాను. ఫైనల్గా అయితే ఇంకా గాజులు అయితే వేస్తుంది మా పిన్ని అయితే. ఇంకా మొత్తం మేకప్ అయితే అయిపోయింది. సో ఫైనల్ జడ కూడా వేసేస్తే ఫైనల్ లుక్ అయితే ఎట్లా ఉంది ఏంటి అనేది చెల్లికి చూపించేస్తాను. ఇంకా మా చెల్లి ఫేసు నా ఫేసు ఎట్లా ఉంది ఏంటని కామెంట్ చేయండి. ఇద్దరు ఒకేలాగా ఉంటారు కొంచెం ఇంచుమించు అనేసి చాలామంది అంటారు. సో నాది సపరేట్, మా చెల్లి సపరేట్ అదే అనేసి నేను అనుకుంటాను. సో చూసిన వారైతే కామెంట్ చేయండి తప్పకుండా, అయితే ఒకేలాగా ఉంటాయా లేకపోతే వేరు వేరుగా ఉంటుందా అనేసి కామెంట్ చేయండి.
కూతుర్ని ఇంకా రెడీ చేసేసినాకైతే ఇంకా మేము కూడా రెడీ అవుతాము. అది వచ్చేసి పార్ట్ 2 వీడియోలో అయితే కనిపిస్తుందండి, తప్పకుండా అయితే అది కూడా చూడండి. సో వీడియోస్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. సో ఇదేనమాట లాస్ట్ మ్యారేజ్ ఇంకా మా ఇంట్లో అనమాట. సో వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఏదో చిన్న వ్లాగ్ అయితే తీశానండి. సో పిల్లల కూతురికి ఇంకా జడ వేసి పూలు పెట్టేస్తే ఫైనల్ లుక్ అయితే కొంచెం కంప్లీట్ అయితే అవుతుంది. సో మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను మొత్తం పూర్తి అయిపోయినాకైతే. ఇక్కడ మా చెల్లెళ్ళు కానీ మా అమ్మమ్మ మా పిన్ని మొత్తం అందరూ అయితే ఇంకా తలకొక పని అయితే చేస్తూ ఉన్నారు. సో ఇదండి వీడియో వచ్చేసి. మళ్ళీ పార్ట్ 2 వీడియో అయితే రేపు అయితే వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. ఇంకా పెళ్లి కూతురు రెడీ అయిపోయింది కదండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. శారీ ఎలా ఉంది తనకి ఏంటి అనేది కామెంట్ చేయండి. సో అందరం కూడా ఇంకా రెడీ అయిపోతున్నాము. Thank you for watching. Bye bye.